newsbellnetwork మీడియాకు స్వాగతం. ఘనంగా ys jaganmohan reddy జన్మదిన వేడుకలు నిర్వహించిన పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ys jaganmohan reddy జన్మదిన వేడుకలు నియోజకవర్గం mla reddy santhi ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సచివాలయం 1 ప్రాంగణంలో కేక్ కట్ చేసి జగన్ మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ఉత్కలాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీనీలమణిదుర్గా అమ్మవారి ఆలయంలో జగన్ మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఉండి మరలా వచ్చే ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించి 108 కొబ్బరికాయలను కొట్టారు. అనంతరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాట తప్పని గుణమొకటేనా కులమని అంటావా? మమతా సమతా మానవతేనా మతమని అంటావా? మమతా సమతా మానవతేనా మతమని అంటావా? కులం మతమనే బురద జల్లిన కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై ఆంధ్ర యువతకు ఆరాధ్యుడిగా ఆంధ్రనేతగా దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణజన్మే నీది, కారణ జన్మే నీది, రణజన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాల ఏలేయాల జగనే ఏలాల, అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాల. ఏలేయాల ఏలేయాల జగనే ఏలాల, అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాల.
జై జగన్.
ఏలికగుండాల.
మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావా, మమతా సమతా మానవతే నా మతమని అంటావా, మమతా సమతా మానవతే నా మతమని అంటావా. కులం మతమనే బురద చల్లే కుళ్ళు మనుషులకు అద్దె పిడుగువై ఆంధ్ర యువతకు ఆరాధ్యుడిగా ఆంధ్రనేతగా దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాల ఏలేయాల జగనే ఏలాల, అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాల. ఏలేయాల ఏలేయాల జగనే ఏలాల, అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాల. ఏలికగుండాల. మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావా, మమతా సమతా మానవతే నా మతమని అంటావా, మమతా సమతా మానవతే నా మతమని అంటావా. కులం మతమనే బురద చల్లే కుళ్ళు మనుషులకు అద్దె పిడుగువై ఆంధ్ర యువతకు ఆరాధ్యుడిగా ఆంధ్రనేతగా దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాల ఏలేయాల జగనే ఏలాల, అరే నేడు రేపు ఎప్పుడు.
ఈరోజు పాతపట్నం శ్రీ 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 నీలమణి దుర్గమ్మ గారి సమక్షంలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మనందరి అభిమాన నేత, ప్రియతమ నాయకులు, ప్రియతమ భగవంతుడు ఇచ్చిన అన్నదమ్ములు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ అమ్మవారిని దగ్గర ప్రత్యేక పూజలు చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని దీప ధూపాలతో మరి కొబ్బరికాయల తాలూకా మరి ఆయన మీద ఎటువంటి దృష్టి పడకుండా మరి కొబ్బరికాయలు ప్రసాదంగా 108 కాయలను మరి అమ్మవారికి సమర్పిస్తూ కొడుకు మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అలానే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారి తాలూకా ఈ 55 నెలల పరిపాలనలో మరి ఏ విధమైనటువంటి హామీలు వాగ్దానాలు ఇచ్చారు, పేదవాళ్ళకి పేదరికం నిర్మూలిస్తానని, ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకుంటానని, మరి ఎటువంటి కులమత వర్గ విభేదాలు లేకుండా, రాజకీయం లేకుండా అన్ని వర్గాల వారిని, అన్ని సంఘాల వారిని గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు చాలా చక్కగా ఆదరించి అలరించి ఈరోజు ప్రపంచంలోనే ఇలాంటి నాయకుడే లేడనేటువంటి సత్తా చూపించినటువంటి మహానుభావుడు జగనన్న.
Happy birthday! Happy birthday to you! Long live Jagan మామయ్య! Long live Jagan మామయ్య! Long live Jagan మామయ్య!
అందరూ చెప్తే.
ఇంకా.